హైదరాబాద్ నగర శివారు రాజేంద్రనగర్ శివరాంపల్లి రైల్వే స్టేషన్లో కాలనీవాసులు ధర్నాకు దిగారు. వారికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ సంఘీభావం తెలిపింది. వందేళ్లకు పైగా ఉన్న రైల్వే గేటును తొలగించి 2022లో రైల్వే స్టేషన్ వద్ద ప్రహరీ గోడ నిర్మించడంపై నిరసన చేపట్టారు. మొదట్లో తాత్కాలికంగా గోడ నిర్మిస్తున్నామని చెప్పిన రైల్వే అధికారులు శాశ్వతంగా గోడ నిర్మించారంటూ కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. గోడ నిర్మించడంతో 15 కాలనీల వాసులు తిరిగి రావడానికి 6 నుంచి 8 కిలోమీటర్లు అవుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రికి ఎమర్జెన్సీ అయితే 8 కిలోమీటర్లు తిరిగి వచ్చేసరికి ప్రాణాలు పోతున్నాయని చెబుతున్నారు. గోడ నిర్మించడం వల్ల అనేక మంది గోడ దూకి రైలు పట్టాలను దాటుతుండగా ప్రమాదాలు జరిగి అనేక మంది చనిపోయారని స్థానికులు పేర్కొన్నారు.
ఈ గోడ పెట్టడం వల్ల చాలా మంది గోడ దుంకొచ్చి పిల్లలైనా, స్కూల్ పిల్లలైనా కానీ కార్మికులైనా ఇట్లా గోడ దుంకి వెళ్ళడం వల్ల చాలా యాక్సిడెంట్లు అయినా చాలా మంది చనిపోవడం జరిగింది. అదే కాకుండా స్కూల్ పిల్లలకు చాలా కష్టం అవుతుంది. రాత్రిపూట చాలా మంది ఇక్కడ గంజాయి తీసుకొని ఇక్కడ తాగి ఇక్కడ వచ్చేపోయే ఆడవాళ్ళకైనా వాళ్ళకైనా బాగా అది ఇబ్బంది కల్పిస్తారు.
వందల సంవత్సరాల నుంచి ఉన్న ఈ రోడ్డుని హఠాత్తుగా గోడగట్టి మరి ఇక్కడ ఉన్న బస్తీ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి పిల్లల చదువుకు మరి అదేవిధంగా కార్మికులకు కూడా టైం సరిపోక వాళ్ళు ఇంటికి ఇంటికి పంపిస్తున్నారు యాజమాన్యం.
ఈ గోడను వెంటనే తొలగించాలని మేము గతంలో ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగినది. అట్లాగే రైలు నిలయం పై జిఎం గారికి కూడా మేము రెఫరెండం ఇవ్వడం జరిగినది. వాళ్ళు కూడా స్పందించారు, మేము దీని మీద ఆలోచిస్తామని చెప్పారు. ఇప్పటిదాకా ఏం చేయలేకపోయారు వాళ్ళు. 108 రావాలంటే కూడా ఎన్నో ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితులు ఏర్పడకుండా మీరు ఖచ్చితంగా దీని మీద వెంటనే చర్య తీసుకుని ఈ గోడ తీపిచ్చేసి మళ్ళీ గేటు పెడతారా లేదా ప్లేఓవర్ వేస్తారా, సర్వే వేస్తారా, ఏదో ఒకటి నిర్ణయం తీసుకుని తొందరలో మాకు ఇది దారి ఓపెన్ చేస్తే బాగుంటుందని కోరుతూ ముగిస్తున్నాను.